Welcome to Mohan TV. So ఈరోజు లెటర్ ఎంతో ఉండే ఒక నెగిటివ్ వైబ్రేషన్ నేమ్ గురించి డీటెయిల్గా చెప్తాను. ఎంకి సంఖ్యాబలం 4. ఈ 4 అంటే నిజాయితీ, కష్టపడే గుణం అండ్ మొండి పట్టుదల. సో ఎంలో పేరు బాగుంటే money, money management and extraordinary. ఎంతో బాగున్న వాళ్ళలో ముఖేష్ అంబానీ, భారతదేశంలో ఒక గ్రేట్ బిజినెస్ మ్యాన్, గంటకు 90 కోట్లు సంపాదిస్తున్నాడు. మహేష్ బాబు అందాల నటుడు, మంచి మనసున్న హీరో, కొన్ని వేల మంది చిన్నపిల్లలకి గుండె ఆపరేషన్ చేసిన దేవుడు. సో లెటర్ ఎంతో పేరు బాగుంటే ఇలా ఉంటారు, ముఖేష్ అంబానీ లాగా, మహేష్ లాగా. బాగాలేకపోతే ఎలా ఉంటారు? సో లెటర్ ఎంతో బాగలేని వైబ్రేషన్ నేమ్స్ చాలా ఉన్నాయి. లైక్ మనోజ్, 18 డైవర్స్ నంబర్, అది హీరో మనోజా, మామూలు మనోజా. మంజుల, మంజులలో కూడా 18 number, family problem number. Mamata 18 divorce number. So యూజువల్గా నేమ్స్ ఇవి కామన్ నేమ్స్. సో నేను ఈరోజు చెప్పబోయే నేమ్ Murali, MURALI. ఎం అంటే 4, యు అంటే 3, ఆర్ అంటే 9, ఏ అంటే 1, ఎల్ అంటే 3, ఐ అంటే 9. టోటల్ సంఖ్యాబలం 29. 2 అంటే చంద్రుడు, బరువు తక్కువ, 9 అంటే కుజుడు, బరువు ఎక్కువ. ఈ 29 నంబర్ వల్ల ఒక సమస్య పోతుంటే ఒక సమస్య వస్తుంటే life will be full of problems, hurdles. వీళ్ళు బ్యాలెన్స్గా ఉండరు. ఒకరోజు బాగా ఉంటారు, ఒకరోజు కోపంగా ఉంటారు, ఒకరోజు రచ్చ రచ్చ చేసేస్తారు. సో బ్యాలెన్స్ మెంటాలిటీ ఉండదు ఏ మురళీకైనా. సో మురళీలో 29 నంబర్లో ఒక యు, ఒక ఏ, ఒక I. You అంటే 3, ఏ అంటే 1, ఐ అంటే 9. 13 ఓవల్స్ ఉన్నాయి, 16 కాన్సనెంట్స్ ఉన్నాయి. సో ఒక యు, ఒక ఏ, ఒక ఐ ఉంటే death number. So common names like Tulasi, Madhuri, Mayuri, Ruthvika, Poojitha, చాలా మంది చూసాను నేను ఇలా యు అయ్యే వాళ్ళు dying in accidents, early health problems. So Aishwarya పేరు ఉంటుంది, ఐషు అంటారు, ఐషులో ఏఐయు. సో కాపురం కూలిపోతుంది, పెళ్ళైన 10 ఏళ్ళకా 15 ఏళ్ళకా డైవర్స్ అయితే పక్క. ఈ ఐశ్వర్యని ఐషు, వైష్ణవ్ని వైషు ఇలా పిలవద్దండి. సో మురళీలో 29 అంటే ఒక కష్టం తర్వాత ఒక కష్టం వస్తూనే ఉంటాయి. దీంట్లో 13 ఓవల్స్, 16 కాన్సనెంట్స్. ఈ 13ని మృత్యు నంబర్ అంటారు. సో ఎవరితో రిలేషన్స్ మెయింటైన్ చేయరు, మొండి వాళ్ళుగా ఉంటారు, కోపం ఎక్కువ ఉంటుంది. ఈ 16 అనేది యాక్సిడెంటల్ నంబర్. విపరీతమైన ఎమోషన్స్, ప్రేమ విపరీతం, కోపం విపరీతం, బూతులు విపరీతంగా మాట్లాడతారు. సో ఈ 16 వల్ల అన్హ్యాపీ ఎండింగ్ ఉంటుంది, అర్లీ హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి అండ్ అర్లీ డెత్ ఉంటుంది.
సో మీ పేరు Murali అయితే 29 number, 13 number, 16 number defects. ఒక యు, ఒక ఏ, ఒక ఐ ఎవరి పేరులో ఉండకూడదు. యుఐ ఉంటే రివర్స్ 12 నంబర్, యుఐఏ అంటే 13 డెత్ నంబర్. అసలు మన పేరులో ఓవల్స్ ఎన్ని ఉన్నాయి, కాన్సనెంట్స్ ఎన్ని ఉన్నాయి గమనించుకోండి. టోటల్ నంబర్ ఎన్ని, అసలు 6 అక్షరాల పేరు అనేది విషం. సో Murali అన్న, రమేష్ అన్న, రాజేష్ అన్న, సురేష్ అన్న, శ్వేత అన్న, స్వాతి అన్న, తులసి అన్న, శేఖర్ అన్న, అన్ని 6 letters. These are dangerous spellings. So ఈ స్పెల్లింగ్స్లో ఈ పేరులో ఒక లెటర్ మార్పు అవసరం. సో నా అపాయింట్మెంట్ తీసుకోండి. మీ స్పెల్లింగ్ ఎలా ఉండాలి, మీ లక్కీ నంబర్ ఏంటి, lucky colour ఏంటి, ఏ లక్కీ స్టోన్స్ వేసుకోవాలి, సంతకం ఎలా చేయాలి, ఇవన్నీ చెప్తాను. నేరుగా కలవడానికి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వండి. నేరుగా కలవలేము అనుకున్న వాళ్ళు ఆన్లైన్ అపాయింట్మెంట్ తీసుకోండి. బట్ నాకైతే వ్యక్తిగతంగా నేరుగా చూడడానికి ఇష్టపడతాను, ఎందుకంటే నేను ఎవరిని సమస్యలు అడగను. మీ పేరు, డేట్ ఆఫ్ బర్త్ చూసి మీ సమస్యలు నేనే చెప్తాను, పరిష్కారం నేనే ఇస్తాను. నేను చెప్పినట్టు చేస్తే 100కి 100% మీ లైఫ్లో సక్సెస్ ఉంటుంది. నా అపాయింట్మెంట్ తీసుకోవాలనుకున్న వాళ్ళకి నేను మంచి ఆఫర్ ఇస్తున్నాను. ఫస్ట్ మీ పేరులో ఏముందో తెలుసుకోండి. మీ పూర్తి పేరు, పిలిచే పేరు, డేట్ ఆఫ్ బర్త్ నేను ఇచ్చే వాట్సాప్ నంబర్స్కి పెడితే 24 అవర్స్ లోపల మీకు రిప్లై ఇస్తాను. మంచి నంబర్స్ ఉంటే మీరు బాగున్నారు, మీరు లక్కీ అని చెప్తాను. పేరులో ఒక్క నంబర్ బాగాలేకపోయినా బాగలేదనే చెప్తాను. ఎందుకంటే ఒక రాంగ్ నంబర్ ఉంటే ఆయుష్ 30-40 ఏళ్ళు తగ్గిపోతుంది. మీరు మంచి ఆయుష్ ఉండాలి, డబ్బులో ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి నా కోరిక. numerology ద్వారా ఇవన్నీ సాధ్యమే. సో మీ పూర్తి పేరు, పిలిచే పేరు, డేట్ ఆఫ్ బర్త్, నా పర్సనల్ వాట్సాప్ నంబర్ ఇది 9121685513, 9121685513 నా personal WhatsApp number. Second number 9133789199, 9133789199 second WhatsApp number. Third number 9966000317, 9966000317. మీ పేరులో రాంగ్ నంబర్ ఉంటే నేను సిస్టమ్ నుంచి ఫోటో తీసి ఏ నంబర్ రాంగ్, ఆ నంబర్ రాంగ్ వల్ల మీ మీద ఎలాంటి ప్రభావం ఉంటుంది క్లియర్గా వాయిస్ పెట్టి మీకు ఇవ్వడం జరుగుతుంది. రాంగ్ నంబర్స్ ఉన్న వాళ్ళు లేట్ చేయకుండా వెంటనే నా అపాయింట్మెంట్ తీసుకోండి. సో నెంబర్స్ బాగలేని వాళ్ళు లేట్ చేయకుండా నా అపాయింట్మెంట్ తీసుకోండి. మీకు చక్కటి గైడెన్స్ ఇస్తా. ఒక బ్రదర్కో, అక్కకో, చెల్లికో, అమ్మకో ఇచ్చినట్టు నా కరెక్షన్స్ ఉంటాయి. గాడ్ బ్లెస్ you all అండి.